ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 19న తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీ సిటీలో పలు కంపెనీల భూమి పూజ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. సోమవారం రోజున ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఉదయం 10 గంటలకు తిరుపతి బయలుదేరతారు. ఉదయం 11:30 తిరుపతి ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అనంతరం అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా శ్రీ సిటీకి ముఖ్యమంత్రి వెళ్లనున్నారు. శ్రీ సిటీలో ముందుగా 15 సంస్థల కార్యకలాపాలను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. అలాగే మరో 7 సంస్థల ఏర్పాటుకు శంకుస్థాపన చేస్తారు. మొత్తం 900 కోట్ల పెట్టుబడులతో ఏర్పాటయ్యే ఈ సంస్థల ద్వారా 2740 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. మరో 1213 కోట్ల పెట్టుబడులకు సంబంధించి 4 ప్రముఖ కంపెనీలతో అక్కడే ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. అనంతరం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అవుతారు. శ్రీ సిటీ పర్యటన అనంతరం నెల్లూరు జిల్లాలో సోమశిల సాగునీటి ప్రాజెక్టును చంద్రబాబు సందర్శిస్తారు. అనంతరం సాయంత్రానికి ఉండవల్లి చేరుకుంటారు. సీఎం పర్యటన సందర్భంగా తిరుపతి జిల్లా collector doctor Sanjamala Venkateshwar, SP Subbarayudu పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ వారు శ్రీ సిటీలో పర్యటించారు. హెలీప్యాడ్ సహా బందోబస్తు ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించారు. సీఎం పర్యటన విజయవంతం చేయాలని కలెక్టర్ సిబ్బందిని ఆదేశించారు.